అండి, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం దాదాపు అన్ని వర్గాల వారికి ఎన్నో స్కీమ్స్ కూడా అందుబాటులోకి తెస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే కదండి. వీటి ద్వారా ఎందరో లబ్ధి పొందుతున్నారు కాబట్టి స్మాల్ సేవింగ్స్ కూడా స్కీమ్ దగ్గర నుంచి ఇతర పెన్షన్ పథకాలు, ఇంకా లోన్ ఆఫర్లు ఇలానే చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం పిఎం ముద్రా యోజన గురించి తెలుసుకుంటాం. సో దీని ద్వారా గరిష్టంగా 20 లక్షల వరకు లోన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. దీనికి ఎలాంటి షూరిటీ లేకుండా మన కేంద్ర ప్రభుత్వం అయితే 20 లక్షల లోన్ వరకు అయితే. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం సామాన్యుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప పథకాలలో ప్రధానమంత్రి ముద్రా యోజన గురించి ప్రధానంగా ఇప్పుడైతే మనం చెప్పుకుందాం. ఈ పథకం ద్వారా వ్యాపారం అయితే ఎవరైతే చేయాలనుకుంటారో వారికి గరిష్టంగా 20 లక్షల లోన్ వరకు అయితే పొందవచ్చండి. చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద తరహా వ్యాపారస్తుల వరకు లోన్లు అందించాలనే ఉద్దేశంతోనే ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితే PMY scheme launch అయితే చేయడం జరిగింది. అదేవిధంగా అంతకు ముందు ఈ స్కీమ్ తో అర్హత కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఎటువంటి షూరిటీ లేకుండానే 10 లక్షల లోన్ వరకు పొందే అవకాశం కూడా ఇచ్చిందండి మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఇటీవల బడ్జెట్ సమయంలో అయితే చూసుకున్నట్లయితే మాత్రం ఈ మొత్తాన్ని డబల్ అయితే చేయడం జరిగింది. అంటే ఇప్పుడుకి సంబంధించి 20 లక్షల లోన్ అయితే పొందే అవకాశం కలిగించింది మన కేంద్ర ప్రభుత్వం. ఇకపోతే ఈ లోన్ అనేది ఎవరెవరికి ఇస్తారు, ఎలాంటి వారికి ఇస్తారు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, దీనికి ఎంతవరకు గడువు ఉంది, ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇకపోతే 2015 ఏప్రిల్ 8న స్వయం ఉపాధిని ప్రోత్సహించాలనేది ముఖ్య లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగిందండి. ఈ పథకం కింద కార్పొరేట్ వ్యవసాయేతర బెనిఫిట్స్ కోసం లోన్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే యువకులు, నిరుద్యోగులు, మహిళలు తమ వ్యాపారాల్ని మరింతగా వృద్ధి చేసుకోవాలనుకునే వారు, చిన్న వ్యాపారస్తులు వంటి వారు ఈ స్కీమ్ అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. సో వెంటనే మీరు వెళ్ళి అప్లై కూడా చేసుకోవచ్చండి. ఇకపోతే ఈ పథకం కింద 3 రకాల లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా ఆ లోన్లు ఏంటివి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. సో మొదటి పథకం వచ్చేసి శిశు లోన్ కింద 50,000 రూపాయల వరకు అయితే లోన్ అయితే వస్తుందండి. తర్వాత రెండో పథకం కింద కిషోర్ లోన్ అంటారు. ఇక్కడ వచ్చేసి మనకు 50,000 నుంచి 5 లక్షల వరకు అయితే లోన్ మనం పొందవచ్చు. లాస్ట్ గా చూసుకున్నట్టయితే మూడో తరం లోన్ వచ్చేసి తరుణ్ లోన్ కింద 5 నుంచి 10 లక్షల వరకు అయితే గతంలో ఉండగా ఇప్పుడు దాన్ని 20 లక్షల వరకు తీసుకునే ఛాన్స్ అయితే పెంచడం వరకు జరిగిందని మన కేంద్ర ప్రభుత్వం. ఇకపోతే ముద్రా స్కీమ్ కింద లోన్ పొందేందుకు దరఖాస్తులు ద్వారా ఎలా వ్యాపార ప్రణాళిక సిద్ధం చేసి అవసరమైన డాక్యుమెంట్స్ బ్యాంకుకి ఇవ్వాలి అనేది ఇప్పుడైతే చెప్పడం జరుగుతుంది. సో లోన్ కోసం అప్లై చేసేవారు ముఖ్యంగా మన ఇండియన్ అయ్యే వ్యక్తే ఉండాలండి. బ్యాంక్ అడిగిన ఇతర డాక్యుమెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వారు బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థ డిఫాల్టర్ అవ్వకూడదు. మంచి సిబిల్ స్కోర్స్ కూడా ఉండాలి. దరఖాస్తుడికి బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరిగా ఉండాలి. ఇకపోతే 18 ఏళ్ల కంటే ఎక్కువ వయసు కలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఇకపోతే మీరు ముద్రా లోన్ పొందేందుకు ఎలాంటి ఆస్తుల్ని, మీ ప్రాఫిట్ ని తనఖా పెట్టాల్సిన అవసరం అయితే లేనే లేదు. ప్రాసెసింగ్ రుసుములు కూడా కట్టే ఛాన్సులు కూడా లేవండి. ఈ స్కీమ్ లోన్ రీపేమెంట్ వచ్చేసి 12 నెలల నుంచి 5 ఏళ్ల వరకు ఉంటుంది. అంటే 5 ఏళ్లలో తిరిగి చెల్లించకుంటే మరో 5 ఏళ్లు పొడిగించుకునే అవకాశం కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పెట్టడం జరిగింది. లోన్ తో వచ్చిన మొత్తానికి వడ్డీని కూడా చెల్లించనక్కర్లేదు. సో ముద్ర కార్డుతో విత్ డ్రా చేసి ఖర్చు చేసిన దానికి వడ్డీ చెల్లిస్తే చాలు. కేవలం దానికి మాత్రమే మనం వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. సో మీరు పూర్తిగా ఈ వీడియోలో వివరాలన్నీ తెలుసుకున్నారు కదా, వెంటనే వెళ్ళి మీరు ఈ ముద్రా లోన్ కి అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, చిన్న తరహాలలో వ్యాపారం చేయాలనుకుంటారో, నిరుద్యోగ వృద్ధులు అయితే వ్యాపారాలు పెట్టాలనుకుంటారో మీకైతే ఈ లోన్ స్కీమ్ అనేది కంపల్సరిగా యూజ్ అవుతుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.